కపాల గంట డమరుక శంఖ చక్ర పాత హస్త కృత ముద్ర ముద్గర పాశ తాటస తోమర బిందువాల దండ ఖడ్గ కీటక శాప సాక్ష్య బాణ తూణీర నానాయుగ ప్రముఖ నానావిధ శస్త్రాస్త్ర ఉన్నటువంటి ఆ జగజ్జనని నోరు విడిచి మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? ఎవరైతే ఎక్కడైతే నా కార్యక్రమాన్ని అమ్మవారి గురించి వర్ణించడం మన తరమా, మీ తరమా, ఏ ఊర్లో సత్సంగం చేస్తున్నారో వాళ్ళ తరమా? అదే చెప్తాడు. ఆదిశేషుడికి వెయ్యి తలలు, పాముకి ఎన్ని నాలుకలు ఉంటాయి? రెండు. వెయ్యి ఇంటూ రెండు ఈక్వల్ టు రెండు వేల నాలుకలు ఉన్న ఆదిశేషుడు కూడా దుర్గా అనలేడట. గొప్పతనం చూడండి ఇక్కడ. మీరు ఎంత సునాయాసంగా అంటున్నారు. వెయ్యి తలలున్న ఆదిశేషుడు అనలేడు. సరే, దాన్ని అలా వదిలేయండి. త్రిపురాసుని చంపేటప్పుడు శివుడికి ఐదు తలలు, ఐదు తలలు అంటే ఐదు నాలుకలు. శివుడు కూడా అమ్మవారిని వర్ణించలేడట. రెండు అయిపోయాయి. ఇకపోతే బ్రహ్మదేవుడికి నాలుగు తలలు అంటే నాలుగు నాలికలు, అమ్మవారిని వర్ణించలేడు. మరి ఎవరు వర్ణించలేని ఎవరు వర్ణించగలరయ్యా అంటే మరి ఏం చెప్తాం మనం? అందరం మూతి మూసుకుంటాం. కానీ మన పొలమూరు వారు బాగా చేస్తున్నారు. ఎందుచేతంటే పురమదన పుణ్యకోటి పుంజిత కవిలో కరసదాటి రసదాటి అమ్మ ఆవిడ గురించి తెలిసి ఉండి మాట్లాడగలిగితే పురమదన పుణ్యకోటి, అది కోటి జన్మల పుణ్యం మనకు వస్తుందట. బురజ బురదన జన్మల కోటి. అటువంటి జగజ్జనని పరమేశ్వరి అమ్మ. అందుచేత మీరు కూడా పడుకునేటప్పుడు దాకా ఉట్టప్పుడు every work should be transferred into worship అంటారు ఇంగ్లీష్లో ఓ మాట. ఏం మాట అంటే వర్షిప్ అంటే పూజ. మీరు మొంగడుకుంటున్నారనుకోండి, అమ్మవారికి కూడా కడుగుతున్నట్టే. మీరు మొంగడుకుంటున్నారు అమ్మవారికి కడుగుతున్నట్టే. మీరు స్నానం చేస్తే అమ్మవారికి కూడా స్నానం చేస్తున్నట్లే. మీరు దుస్తులు పెట్టుకుంటే అమ్మవారికి కూడా పెడుతున్నట్లే. మీరు బట్టలు కట్టుకుంటే అమ్మవారికి బట్టలు కడుతున్నట్లే. అంటే ప్రతిదీ అమ్మతో పోల్చుకుంటారన్నమాట. పోల్చుకుంటే ఏమవుతుందంటే ఆ అమ్మ రూపమే కొన్నాళ్ళకి వచ్చేస్తుంది నలభై రోజులకి. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన.